Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇంతకుముందు మీకు ఒకసారి వీడియోలో స్టాక్ మార్కెట్ గ్రో యాప్ గురించి చెప్పాను కదా. నేనైతే దానిలో పెట్టానని కూడా మీకు చెప్పాను కదా. దానిలో వచ్చేసి నేను మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను అనమాట. పెద్ద అమౌంట్ ఏం కాదు, కొంచెం చిన్న కొంచెం అమౌంటేను. అదేంటంటే నా దగ్గర మనీ ఉండవు అసలుకి. నాకు మా ఆయన ఏదన్నా ఇచ్చినప్పుడు కొంచెం కొంచెం సేవ్ అవుతాయి కదా, అన్నీ ఖర్చు పెట్టం కదా. అలాగా ఉన్న వాటిని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను అనమాట. నేను ఇంతకుముందు పెట్టినప్పుడు ప్లస్ వెయ్యి రూపాయలు ఉండిందనమాట ప్రాఫిట్. అది ఎలాగంటే డైలీ కొంచెం కొంచెం యాడ్ అవుతాయి అనమాట. అంటే మనం ఎవరికన్నా ఇంట్రెస్ట్కి మనీ ఇస్తే వడ్డీ ఇస్తారు కదా, అలానే మార్కెట్ని బట్టి మనం ఇన్వెస్ట్ చేసింది ప్లస్లో ఉంటే కొంచెం యాడ్ అవుతాయి, మైనస్లో ఉంటే కొంచెం తగ్గుతాయి అనమాట. అది సిప్ అని చెప్పేసి ఒకటాను, ఒక్కసారి మనీ పెట్టడం అని రెండు ఉంటాయి అనమాట. నేనేం చేశానంటే నా దగ్గర మంత్లీ మంత్లీ ఉంటాయో ఉండవో తెలియదు కదా, ఇంకా అందుకని చెప్పేసి వన్ టైం ఆప్షన్ చూజ్ చేసుకున్నాను. ఆ వన్ టైంలో నా దగ్గర ఉన్నవి దానిలో పెట్టేదాన్ని అనమాట. వంద రూపాయలైనా సరే పెట్టేదాన్ని. నేను ఫస్ట్ స్టార్ట్ చేసిందే వంద రూపాయలతోటి. అలా అలా కొంచెం కొంచెం గ్రో అవుతా వచ్చినాయి అనమాట. ఇప్పుడైతే మైనస్లోకి వెళ్ళిపోయింది. లాస్ట్ టూ డేస్ నుంచి బాగా ఫాల్ అయిపోయింది అనమాట. ఫాల్ అయిపోయి మైనస్లోకి వెళ్ళిపోయింది. అవి ఏంటంటే షార్ట్ టర్మ్ టర్మ్ కాదు, లాంగ్ టర్మ్లో అయితే బాగా రిజల్ట్ వస్తాయి అన్నమాట. మనము కొన్ని ఇయర్స్ పెడుతూ ఉంటే సిప్పులాగా బాగా ఎర్న్ చేయొచ్చు. సో అందుకని చెప్పేసి నేను తీయకుండా అలానే ఉంచేసాను. మైనస్లోకి పోయినా కానీ అలాగే ఉంచేసాను. నేనైతే తీయలేదన్నమాట, అలాగే ఉంచేసాను. మనీ తీసేస్తే ఇంకా మనము ఏదో ఒక అవసరానికి లేని అవసరాలను కూడా సృష్టించుకొని ఖర్చు పెడుతూనే ఉంటాము. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే తీయలేదన్నమాట, అలాగే ఉంచేసాను. ఏదన్నా అవసరం వస్తే తప్పనిసరి అవసరం అయితే ఇంకా ఖర్చు పెట్టడము తీయడమేను. కానీ ఇంకా తీయలేదు, ఏంటో అలానే ఉంచేసాను. చూద్దాము. కొన్ని నేను పెట్టింది ఎప్పుడు లాస్ట్ ఇయర్ పెట్టాను అనమాట. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఇది మొన్న ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్ అనమాట, ట్వంటీ ట్వంటీ త్రీలో పెట్టాను. కానీ అప్పటి నుంచి నేను మంత్లీ ఏం పే చేయలేదు. యాక్చువల్గా అయితే రెండిట్లో పెట్టాను అనమాట. రెండిట్లో కూడా త్రీ మంత్స్ సిప్ అయితే త్రీ మంత్స్ మనం వరుసగా పే చేయలేదు అనుకోండి, ఆ సిప్ క్యాన్సిల్ అవుతుంది అనమాట. ప్రతి మంత్ కడుతూ ఉండాలి. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ ఒకటైతే సిప్ స్టార్ట్ చేశాను. సిప్ అయితే ఇంకా నేను కట్టలేకపోయాను అనమాట. ఎవ్రీ మంత్ ఒక డేట్ ఉండిద్ది, ఆ డేట్ ప్రకారం కట్టాలన్నమాట. మనం డేట్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు, కానీ ఎందుకులే అనవసరంగా అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే కట్టాను. ఇంక తర్వాత కట్టలేదన్నమాట. వేరే అవసరాలకు వాడుకుంటా, చేతిలో డబ్బులు ఉంటే అలాగే చేస్తాం కదా, ఇంక అందుకని చెప్పేసి అది క్యాన్సిల్ అయిపోయింది సిప్పు. అంటే మనం కట్టిన మనీ వరకు ఉంటాయి అన్నమాట. ఇంక నెక్స్ట్ టైం కట్టడానికి ఉండదు, మళ్ళీ కొత్తగా కొత్త సిప్పు స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా అలాగ ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి సిప్ జోలికి అయితే నేను పోలేదు, వన్ టైమే పెట్టాను. జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళకి మంత్లీ మంత్లీ ఈ డేట్ అని చెప్పేసి శాలరీ వస్తుంది కదా, అలాంటి వాళ్ళైతే ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ ప్రకారం ఎవ్రీ మంత్ పే చేసుకోవచ్చు. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి అలాంటి ఆప్షన్స్ ఉండవు కదా. సో నాకు అలా లేదనమాట, అంతే. చూపిస్తాను ఇప్పుడు, చూపిస్తాను నా మ్యూచువల్ ఫండ్స్ని మీకు చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టుకోండి. ఊరక చేతిలో డబ్బులుంటే ఏదో ఒక అవసరానికి వాడుతూనే ఉంటాము. ఇంకా అందుకని చెప్పేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మనీ ఖర్చు పెట్టకుండా కొంచెం సేవ్ చేయాలనుకున్న వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి, మీ ఇష్టం. ఇంకా
ఇదే ఫ్రెండ్స్ నా మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్టెడ్ వచ్చేసి పదివేల రెండు వందల యాభై ఎనిమిది. కరెంట్ అంటే ఇప్పుడున్న అమౌంట్ అనమాట. నిన్నైతే నాకు సిక్స్టీ సెవెన్ రూపీస్ వచ్చిందనమాట. ఇది అంతకు ముందు రోజుది. వన్ డే రిటర్న్స్ అంటే ఒక్క రోజు వచ్చిన రిటర్న్స్ అనమాట. అంతకు ముందు రోజు ఎనిమిది వందల ఎనభై రెండు ఉండింది, తర్వాత ఎనిమిది వందల పదిహేనుకి వచ్చిందనమాట. ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అని ఉంది కదా, ఇప్పుడు నేను రెండిట్లో పెట్టాను కదా, దేనిలో ఎంత ఉంది అని చెప్పేసి. ఆదిత్య బిర్లాలో అయితే మైనస్ ఎనిమిది వందల పద్నాలుగు, నిప్పాన్లో మైనస్ టూ రూపీస్ ఉందనమాట. మామూలుగా అయితే అప్పుడు ఆదిత్య బిర్లా బాగుండింది అనమాట, ఇప్పుడైతే కొంచెం తగ్గుతా వచ్చింది. ఇది వచ్చేసి ఈ రోజు వచ్చిన రిటర్న్స్. ఆదిత్య బిర్లానేమో సిక్స్టీ ఫోర్ రూపీస్, నిప్పాన్ వచ్చేసి టూ పాయింట్ ఎయిట్ టూ పైసా వచ్చిందనమాట. ఓవరాల్గా మైనస్ అయితే ఎనిమిది వందల పదిహేను ఉంది, సెవెన్ పర్సెంట్ ఉందన్నమాట మైనస్. అది ఎప్పటికి కవర్ అవుతుందో, చిన్నగా కవర్ అవుతుంది, ఏం భయం లేదు, కానీ నాకు కవర్ అయ్యిద్ది అని నమ్మకము. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.